పెద్దలు డాక్టర్ డి శ్రీనివాస్ గారు, KGH అసిస్టెంట్ డైరెక్టర్ గారిని ఆ, సారు చాలా ఆప్యాయంగా మాట్లాడారు. ఫోన్ చేయగానే ఎన్నో విషయాల్ని పంచుకున్నారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ తన అమూల్యమైన సందేశాన్ని క్లుప్తంగా అందించాలని కోరుతున్నాను.
పది నిమిషాలు. Good morning everybody, already good afternoon. ఈరోజు జ్ఞాన సముపార్జన కోసం ఇంతమంది ఆసీనులై ఉండడం, ఇంతమంది గొప్ప వక్తల ముందు నేను మాట్లాడే అవకాశాన్ని, నాకు ఈ అవకాశం రావడాన్ని ఒక మంచి సదవకాశంగా నేను భావిస్తున్నాను. చాలా గ్యాదరింగ్స్ అవుతూ ఉంటాయి, చాలా పెద్ద పెద్ద సమావేశాలు అవుతూ ఉంటాయి. కానీ అది ఏదో ఒక ఉత్సవమో లేకపోతే ఏదో ఉద్దేశానికో సంబంధించి ఉంటుంది. ఇక్కడ పూర్తిగా జ్ఞాన సముపార్జన, విజ్ఞానాన్ని సంపాదించడం, విజ్ఞానాన్ని సంపాదించడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ సభను తప్పనిసరిగా అప్రిషియేట్ చేయాల్సిందే. ఎందుకంటే నిత్య జీవితంలో మనం ఏదో పని చేసుకుంటూ పోతూ ఉంటాము. మన పని మనకిచ్చింది ఇంతే, మన పని ఇంతే, లేకపోతే నాకు దేవుడు ఇచ్చింది ఇంతే అని సర్ది పెట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి ధోరణి నుంచి బయటపడాలి. మనం సమాజంలో ఉంటూ నలుగురికి ఏదైనా మేలు చేయాలి. మేలు చేయడం అంటే డబ్బు ఇవ్వడమో లేకపోతే ఏదో చేయడం కాదు, విజ్ఞానాన్ని ఇవ్వడమేనండి మేలు చేయడం. మీకు ఒక తత్వవేత్త గురించి వినే ఉంటారు, సోక్రటీస్. సోక్రటీస్ పేరు వినే ఉంటారు, గ్రీక్ ఫిలాసఫర్. ఆయన మాట్లాడుతూ ఉంటే, ఆయన ఎక్కడ మాట్లాడుతూ ఉంటే అక్కడ జనం గుమిగూడిపోతూ ఉండేవారు. ఆయన ఒక పబ్లిక్ ప్లేస్లోకి వెళ్తే, ఒక మార్కెట్కి వెళ్తే, ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన్ని మొత్తం చుట్టుముట్టేవారు. ఎందుకంటే ఆయన ఏదైనా ఒక విషయాన్ని విశ్లేషించి ప్రజల మంచి కోసం చెప్తుండేవాడు. ఆయన ఏమనేవాడంటే, జ్ఞానం వీధుల్లో అరుస్తుంది, జ్ఞానం వీధుల్లో అరుస్తుంది, రండి వినండి తెలుసుకోండి అని చెప్పేసి అంటుండేవాడు సోక్రటీస్. అంటే మనం ఒక సర్కిల్ గీసుకుని ఆ సర్కిల్లోనే ఉంటూ ఇదే నాకు తెలిసింది, ఇదే నేను తెలుసుకున్నది అనేటటువంటి పరిస్థితిలో ఉండిపోతారు. అలా వద్దని చెప్పాడు ఆనాడు సోక్రటీస్. సో కాబట్టి ఈరోజు ఇంతమందిని చూస్తూ ఉంటే అందరిలోనూ కూడా ఆ ఉత్సాహాన్ని, మూడు రోజుల నుంచి ఇది మూడో రోజు, అదే ఉత్సాహంలోని అదే ఉద్వేగంలోని ఉన్నారు అంటే నేను దీన్ని అభినందిస్తున్నాను.
మన భారతీయ సమాజం వచ్చేటప్పటికి ఇది ఒక విచిత్ర సామాజిక వ్యవస్థ. ఎందుకంటే religion is concept is different. మనం మతాన్ని పక్కన పెట్టచ్చు, కానీ ఈ మతానికి ఏం చేశారంటే కులాన్ని తగిలించారు. ఈ కులాన్ని తగిలించి ఏం చేశారంటే ముక్క ముక్కలు చేసుకుంటూ పోయారు. There is a stratification, అంటే ఒక సోషల్ ఆర్డర్. మన ఇంట్లో మన పిల్లవాడికి చెప్పేటప్పుడు ఏం చెప్తామంటే దేవుడు కొడతాడని చెప్తాము, ఇది తప్పు అని చెప్పం. అక్కడే విజ్ఞానాన్ని పక్కన పెట్టినట్టు అయిపోతుంది. ఏం చెబుతుంది, పిల్లవాడిని కంట్రోల్ చేయడానికి మనం ఉపయోగించే మెథడ్ ఏంటంటే దేవుడు కొడతాడు అంటే ఏమవుతుంది, మొత్తం అంతా కూడాను ఆ దేవుడు మయం చేసేస్తున్నారు. ఆ రకంగా చూసినట్లయితే ఏమవుతుందంటే విజ్ఞానం వైపు కాకుండా ఏమవుతుందంటే ఏదో ఒక సాంప్రదాయం పోతుంది. ఈ రకంగా ఏం జరిగిందంటే కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని వందల సంవత్సరాల పాటు ఏమైపోయిందంటే ఆ యొక్క ముసుగులోనే ఉండిపోయారు. వాటన్నిటికీ కూడా తెరదించి విజ్ఞానాన్ని ఆర్జించండి, తెలుసుకోండి, దానికోసం ఉద్యమించి దానికోసం ఒక సంస్థాబద్ధంగా ఒక రాజ్యాంగబద్ధంగా తీసుకొచ్చినటువంటి డాక్టర్ బిఆర్ ambedkar యొక్క సేవలు మనం మర్చిపోలేం. ఎప్పుడైనా సరే ప్రజలు అజ్ఞానంలో కనుక ఉండిపోయినట్లయితే, వారు ఏమీ తెలుసుకోలేకుండా ఉండిపోయినట్లయితే కొద్దిమంది యొక్క చేతుల్లోకి వెళ్ళిపోతుంది. అది పరిపాలన కావచ్చు, సమాజం కావచ్చు. సమాజం అనేది డిఫరెంట్ సోషల్ ప్రాసెసెస్ నడుస్తూ ఉంటాయండి. సోషల్ ప్రాసెసెస్ అంటే ఒక రాజకీయ వ్యవస్థ ఉంటుంది, ఒక మత వ్యవస్థ ఉంటుంది, ఒక ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. వీటన్నిటిని కూడా నడిపించాలి. వీటన్నీ కూడా సామాజిక పరంగా నడిపించాలి. సో నేను బేసికల్గా ఆంథ్రోపాలజిస్ట్, నేను ఆంధ్ర యూనివర్సిటీలోనే ఆంథ్రోపాలజీ చేస్తాను. దీనికి సంబంధించి కొన్ని సెమినార్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే ప్రతి విషయాన్ని కూడాను ఏదో ఒక అంశానికి లింక్ చేయాలి. ఏం చేయాలి? మొత్తం అందరినీ కంట్రోల్ చేయాలి, వీళ్ళందరినీ కూడాను నచ్చినట్టుగా పనిచేయించాలి. తాము ఎప్పుడు కూడా ఆధిపత్యంలో ఉండాలనేటటువంటి ఆధిపత్య పోరుకి దారి తీసినటువంటి ఈ మతాలు, ఈ మతానికి కులాన్ని కలుపుకొని ఏం చేశారంటే అత్యంత దుర్నీతిగా, అత్యంత అది మనం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో భారతదేశాన్ని తీసుకువెళ్ళిపోయారు. ఏం జరుగుతూ ఉండేది మీ అందరికీ తెలిసినటువంటిదే. ఇలాగ మొత్తం అందరినీ కూడా అజ్ఞానంలో ఉంచిపెట్టేయాలి. అజ్ఞానంలో ఉంచిపెట్టేస్తే ఏమో జరుగుతుంది, వాళ్ళ యొక్క ప్రాపకం నడుస్తుంటుంది. ఆ రకంగా ఎప్పటి నుంచో రెండు వేల సంవత్సరాల నుంచి బీజాలు వేసుకుంటూ నడుపుకుంటూ వచ్చి నేను ఇంక ఇంతే, నా ఏంటంటే పులి అనేది మేకను చంపడం ధర్మం, మేక తన ప్రాణాలు అర్పించుకోవడం అనేది దాని కర్మం. ఏం చేస్తారు ఇలా ధర్మం లేకపోతే ఈ ఈ ధర్మ కర్మల పాలనలో ఏం జరిగిపోయిందంటే ఎవరికి వాళ్ళు నేను ఇంతే అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి ఉండిపోయారు. ఈ ఫిక్స్డ్ మైండ్ సెట్లోని ఈ ప్రజల్లోని ఉద్యమం అనేది ఆలోచన లేదు, ఈ ప్రజల్లో విజ్ఞానం అనేటటువంటి ఆలోచన లేదు. వీటన్నిటిని ఎప్పుడైతే పక్కన పెట్టారో విద్యను పక్కన పెట్టడం జరిగింది. ఎప్పుడైతే విద్య లేకుండా పోయిందో ఏమైందంటే ఆధిపత్య వర్గాలు పోరుతూ వచ్చినాయి అనమాట. ఆ విధంగా వచ్చినటువంటి వాళ్ళే భూస్వాములు. భూస్వాములు ఈ ల్యాండ్ లార్డ్స్ ఎలా వచ్చేవారండి? ఈ ల్యాండ్ లార్డ్స్ ఏం చేసేవారు? మత గురువులను పక్కన పెట్టి, ఇది ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటిది, ఒక భారతదేశంలోనే కాదు. మత గురువులను దగ్గర పెట్టుకునేవారు. మత గురువులు వాళ్ళు ఏం చేసేవారు? ప్రజలను భయపెడుతుండేవారు. నువ్వు ఇలా చేయకూడదు, ఇలా చేస్తే ఇలా జరుగుతుంది, విధ్వంసం, వినాశనం, సర్వనాశనం, కాబట్టి నువ్వు దీన్ని నువ్వు తప్పనిసరిగా పాటించాలనేటటువంటి భయభ్రాంతులు గురి చేయడం ద్వారా వీళ్ళేం చేశారు? కంప్లీట్గా విజ్ఞానాన్ని, తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఆ శాస్త్రాల్ని, లేకపోతే వారి యొక్క ధనాన్ని, ఎకానమీ అంతా వాళ్ళు కంట్రోల్లో పెట్టుకోవడం జరిగింది. ఆ విధంగా భూస్వాములు తయారైపోయారు. ఈ భూస్వాములు ఏం చేస్తుండేవారు? లోకల్ పీపుల్ని జస్ట్ ఓరడించేవారు. లోకల్ పీపుల్ని ఏం చేసేవారంటే కొన్ని కొన్ని జాతరలు జరిగినప్పుడు లేదంటే ఉత్సవాలు జరిగినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? భూరి విరాళాలు ఇస్తుండేవారు. ఈ భూరి విరాళాలు ఓ రెండు మేకల్ని ఇచ్చేసి, లేదంటే మందుని పారించి శుభ్రంగా ఎంజాయ్ చేయండి అని చెప్పేసి దానికోసం సంవత్సరం పాటు వెయిట్ చేయించేవారు అనమాట. మీకు తెలంగాణలో జరిగినటువంటి పరిస్థితులు ఇది దీంట్లో కనిపిస్తూ ఉంటాయి. ఆ రకంగా ఏం చేశారు? చదువు అనే దాన్ని అభివృద్ధి చెందలేదు. ఎప్పుడైతే చదువు చదువుతారో ఈ లోసుగులన్నీ తెలుసుకుంటారు, ఈ భూములన్నీ కూడా మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా అన్నీ కూడా దోపిడీగా కారణం అయిపోయినాయి. కాబట్టి ఏంటంటే తెలుసుకోవాల్సింది చాలా ఉంది. చెప్పుకుంటూ పోతే ఎవరిని ఏం చేసుకుంటూ పోతారు. నడవడులకు సుడులు తిప్పి సుడులకు నడక నేర్పిస్తారు. మా గురువుగారు ఉండేవారు, డాక్టర్ అర్జున్ గారు అని రాజమండ్రిలోని. ఆయన ఒక గ్రంథం కూడా రాయడం జరిగింది. ఆయన అది అంటే కాదనక ఊ కొడితే నడవడులకు సుడులు తిప్పి సుడివడలకు నడక నేర్పి ఆదికాలం వేదకాలం అని చెప్పేసి మొత్తం భ్రమల్లో తీసుకెళ్ళిపోయి మొత్తం మిమ్మల్ని ఒక చోట పెట్టేసి నచ్చినట్టు చేసుకుంటూ ముందుకు పోయేదే ఈ విధంగా ఉంటుంది. అంటే కథ కాదనక ఊ కొడితే ఏదైనా జరుగుతుంది. అందు గురించి ఏంటంటే శాస్త్రం తెలుసుకోవాలి. శాస్త్రం అంటే క్రమబద్ధమైనటువంటి విజ్ఞానం, క్రమబద్ధమైనటువంటి విజ్ఞానం అది సిస్టమై సిస్టమటైజ్డ్, అది అందులో ఒక పద్ధతి ఉంటుంది. దాన్ని తెలుసుకున్నటువంటి వాడు యాక్యురేట్గా ఆలోచించగలుగుతాడు. తను సోషల్లో అంటే ఒక సొసైటీలోని ఒక సభ్యుడిగా ఉంటూ తనకి ఎన్నో బాధ్యతలు ఉంటాయండి, ఎన్నో రోల్స్ ఉంటాయి. ఇక్కడ ఉండేటప్పుడు ఇక్కడ మీరు విజ్ఞాన సంపార్జన చేసే విధంగా, నలుగురిని మోటివేట్ చేసే విధంగా మీరు మీ పని చేస్తుండేటప్పుడు ఆ వృత్తి ధర్మంగా చేయాల్సినటువంటిది. అలాగే ఇంట్లో ఉండేటప్పుడు మీరు పిల్లలకి గైడ్ చేయాల్సి ఉంది. అంటే మనిషికి ఒక్కొక్కటి ఒక్కొక్క చోట కొన్ని రోల్స్ ఉంటాయి. అదేవిధంగా ఈ సొసైటీలో మెంబర్ కావడానికి, ఈ సమాజంలో సభ్యుడు కావడానికి మీరు చిన్నప్పటి నుంచి ఇంట్లో పేరెంట్స్, ఆ తర్వాత నెక్స్ట్ స్కూల్స్, ఆ తర్వాత ఫ్రెండ్స్, ఆ తర్వాత ఎన్నెన్నో ఇలాంటి ఆర్గనైజేషన్స్ జ్ఞానాన్ని నేర్పుతూ ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంగా ఏంటంటే మన వక్తలు ఎన్నో మంచి విషయాలు చెప్పారు. Bairi Nagesh గారు, naresh గారు ఎన్నెన్నో విషయాలు ఆయనతో కూడా షేర్ చేసుకోవడం జరిగింది. అంతవరకు నేను చెప్పలేకపోయినా ఏదో చెప్పాలనేటటువంటి చిన్న తాపత్రయంతో చెప్తున్నాను. ఇది ఒక గొప్ప సదవకాశం అనుకుంటున్నాను. ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క బుల్లెట్ అవుతారు.
మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క బుల్లెట్, ఎందుకంటే ఎవరో చెప్పినటువంటి అజ్ఞానంలో మీరు ఉండిపోవక్కర్లేదు, మీరే తిరిగి చెప్పగలిగేటటువంటి స్థాయికి ఈ సమావేశాలు మిమ్మల్ని తీసుకొచ్చాయని చెప్పి నేను అనుకుంటున్నాను. ఏదైనా ఒక ప్రతి పనికి కూడా కాజ్ అండ్ ఎఫెక్ట్ ఉంటుంది. కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటే మీరు ఒక పని చేయాలంటే దానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణంతో చేసే పనికి తప్పనిసరిగా ఒక ఎఫెక్ట్ ఉంటుంది. ఏమన్నా అర్థమైందండి? అంటే ఈ రెండు ఉంటేనే అది శాస్త్రం అన్నమాట. అదేవిధంగా అంటే ఇంకొకటి విషయం చెప్తాను. న్యూటన్ గురించి అందరికీ తెలుసు. Newton universal gravitation force theories చెప్పాడు. చెట్టు కింద పడుకున్నాడండి. చెట్టు కింద పడుకుంటే పైనుంచి కాయ కిందకి పడింది. అక్కడ అందరు పిల్లలు ఆడుతున్నారు, ఆయన ఉన్నాడు. ఈ కింద పడి కింద కూర్చొని చూస్తున్నాడు అనమాట. చూస్తుంటేను చెట్టు నుంచి పైనుంచి కాయ కిందకి ఎందుకు పడాలి, పైకి ఎందుకు వెళ్ళకూడదని ఆలోచన మొదలుపెట్టాడు. సో ఆ విధంగా that is a scientific thinking, a rational thinking. యథార్థంగా ఏంటి అసలు విషయం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడం. అది ఆయన ఏం చేసిందండి, దాని మీద అనేక పరిశోధనలు చేసి ప్రపంచానికి యూనివర్సల్ గ్రావిటేషనల్ ఫోర్స్ థీరీస్ అందించగలిగేటటువంటి స్టేజ్కి తీసుకురావడం జరిగింది. కాబట్టి rational thinking is more important. Scientific thinking scientific thinking వాటినే రాదు. ఇలాంటి కొన్ని విషయాలు ఇక్కడ తెలుసుకున్నప్పుడే వస్తూ ఉంటాయి, ఎన్నో శాస్త్రాలు అధ్యయనం చేసినప్పుడే వస్తాయి. అందుకని ambedkar ఆయన యొక్క లైబ్రరీలో, ఓన్ లైబ్రరీలో అరవై వేల పుస్తకాలు ఉండేవంట. అరవై వేల పుస్తకాలు ఉండేవి. నిత్యం ఎన్నో విషయాలు తెలుసుకున్నారు. నిత్యం అది కేవలం ఆయన కోసం కాదు, దేశంలో ఉండేటటువంటి పరిస్థితులు గాడి తప్పిని ఈ ప్రజల్ని ఎవరు ఏం చేయలేరు. ఎందుకు? ఇమోషనల్. ఒకసారి ప్రజలు చెప్పాను కదా, ఒక గిరిగీసి అందులోనే ఉండమంటే ఆ మైండ్ సెట్లో ఉండిపోతారు, వాళ్ళు ఎప్పటికీ బయటికి రాలేరు. అంతేకాదు, మీరు ఒక రాజకీయ నాయకుడి మీదో లేకపోతే ఒక ఆఫీసర్ మీద తిరగబడడం పెద్ద కష్టం కాదు, కానీ సాంప్రదాయాల మీద తిరగబడడం చాలా కష్టం. వ్యవహారాల మీద, ఆచారాల మీద చెప్పడానికి ఒక్క మనిషి వెయ్యి మందిని కంట్రోల్ చేయగలిగేటటువంటి ఆచార సాంప్రదాయాలు ఉంటుంది. మరి దాన్ని సైతం మార్చగలిగేటట్టుగా, దాన్ని సైతం మొత్తం చేసి equality, fraternity, integrity and liberty అనేటటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చి ఈరోజు దేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా భారతదేశం వచ్చినప్పుడు దాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత భారత ప్రభుత్వ ప్రజలకు ఉందా లేదా? సో ఉండాలంటే కావాల్సినటువంటిది ఏంటి? Rational thinking, scientific thought. ఈ రెండు డెవలప్ చేసుకునేటప్పుడు విద్యని అఖండంగా మీరు తీసుకోగలిగినప్పుడే ఇటువంటి మార్పుకి, ఆ మార్పు కొనసా సాగింపుకి, అదేవిధంగా దేశమంతా కూడా, ఈ ప్రపంచమంతా కూడా ఎటువంటి హెచ్చు తగ్గులు లేకుండా నడవడానికి సాధ్యపడుతుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఈ సృష్టిలోని ప్రతి మనిషి కూడా సమానుడే, ప్రతి జీవు కూడా దానికి ప్రత్యేకత ఉంటుంది. ఏది గొప్ప కాదు, దానికి ప్రత్యేకత ఉంటుంది. ఒక మనిషికి ఒక ప్రత్యేకత అని చెప్పచ్చు, కానీ వాడు గొప్పవాడని చెప్పకూడదు. ఆయన హీజ్ ఎ సైంటిస్ట్, ఆయన ఒక హీజ్ ఎ స్పెషలిస్ట్, ఈయన ఒక గొప్ప తాత్వికవేత్త అని చెప్ప చెప్ప హీస్ గ్రేట్ అని చెప్పలేము. ఎందుకంటే ఒక చీమ నడుచుకుంటూ వెళ్తుంది, దాని వెనకాల వందల చీమలు నడుచుకుంటూ వెళ్తాయండి. అలా వెళ్తుంటే మనకేం అర్థమవుతుంది? There is a discipline. ఒక క్యూలోని వెళ్తాయి, ఒక ఆర్డర్లో వెళ్తాయి, దానికోసం రోజంతా కూడా శ్రమిస్తాయి. మరి చీమ దాని యొక్క గొప్పతనం, it's a speciality. ఇలా చెప్పుకుంటూ పోతే మనకి కనిపించినట్టు మనకి అత్యంత చిన్న జీవి గురించి మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో గొప్పతనాలు ఉన్నాయి. ఒక తేనెటీగ చక్కటి తేనెను తయారు చేస్తుంది, ఒక తేనెటీగ చక్కటి తేనె తేనెను తయారు చేస్తుంది. అటువంటి తేనెను మనం తయారు చేయగలమా? మనుషులు కొంతమంది తయారు చేస్తారు. బెల్లాన్ని బాగా మరిగించి అందులో కొంచెం పట్టికి కలిపితే తేనె యొక్క రుచి వచ్చేస్తుంది. కానీ తేనెలో ఉన్న ఔషధ గుణాలు రావు. వేలల్లో పువ్వుల నుంచి తేనె యొక్క మకరందాన్ని తీసుకోవడమే కాకుండా దానిలో ఔషధ గుణాలు, దానిలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నటువంటిది తేనెటీగ మాత్రమే తయారు చేయగలదు. ఇలా చెబుతూ పోతే జీవుల్లోనే ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఏది గొప్ప కాదు, అన్నీ సమానం అనేటటువంటి కాన్సెప్ట్కి వెళ్ళినప్పుడు మనుషులు ఎందుకు సమానంగా ఉండలేరు? మనుషులు ఎందుకు తమ యొక్క ప్రత్యేకతలను బయటికి తీయలేరు? ఇది అన్నిటికీ కావాలంటే మనం ఆలోచించాల్సినటువంటిది సైంటిఫిక్ థాట్లోకి వెళ్ళాలి. సో అనేక విషయాలు తెలుసుకోవాలి, ఇందుకోసం ప్రయత్నం చేయాలి. ఇటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఆర్గనైజర్స్ని మనం తప్పనిసరిగా అభినందిస్తున్నామండి. ఈ అవకాశం ఇచ్చినట్టు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Thank you.